శ్రీ మహాగణాధిపతి నమః అనుకోండి. తల్లిదండ్రులను, అత్తమామలను, గురువు గారులను తలుచుకోండి. మీ యొక్క మనస్ఫూర్తిగా శ్రద్ధగా వేడుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశిదో భూరోగిణాం నిలయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచరణ ఆచరణ చేసి ఫస్ట్ ఫస్ట్ సారి కిందికి వదిలేసాను. ఆచమ్యస్తం ప్రక్షాళయామి. తాగండి సార్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్యస్తం ప్రక్షాళయామి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
తీసుకురా, బాగా కనపడుతుంది.
ఓం బ్రహ్మణే నమః. అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, నాతీరాయ నమః, కర్తనాయ నమః, పరమేష్టాయ నమః, వామదేవాయ నమః, భగవతే నమః, పవిత్రే నమః, లోకేశాయ నమః, దోక్షాయ నమః, శంకరాయ నమః, జిష్ణవే నమః, భూషణమే నమః, శివాయ నమః, వాస్తు ప్రబ్రహ్మణే నమః. వాసన చూస్తే ఎన్నికి శ్రేసాను సార్ మేడం. ఓం ఉత్తిష్టం తపోచ విజాతాం ఏతే భూమివారక ఏతే శమరిరోధన బ్రహ్మకర్మ సమారభే. ఇలా పట్టుకోండి, గాయత్రి ముక్కు పట్టుకోండి. ఓం భోహం ఓం భవహం ఓం భవహం ఓం జనహం ఓం సత్యం ఓం దక్షపితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపోజ్యోతి బ్రహ్మ పురుషం. Okay right. శుభానన్నోదవిస్తదాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. మావాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి మావాహయామి ఆసనం సమర్పయామి సువర్ణ కటక సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి శుద్ధాచమనీయం సమర్పయామి శుద్ధోదక స్నానం. బాగా తీసే కొద్ది వస్తుంది మేడం.
ఉన్నాయి.
దీంట్లో దీంట్లో దండిగా ఉన్నాయి.
ఉన్నాయి సాల్ వంటిది ఉన్నాయి సార్.
ఆహా, కవర్లో అప్పుడు చూడలేదు, దీంట్లో చూడలేదు.
ఇంకొక సల్ఫాగా ఉన్నాయి ఆకులు.
సరే అప్పుడు ఈడ పోసిండారు.
అవునా?
విహిరణాయ శిక్షతే యవస్కృత భాగేనారక్షరక్ష స్నానం సమర్పయామి. దాంట్లో పెట్టేశాను. ఓం అవి వస్త్రానూతన దాన దేవానాం భర్తచంద్ర హిరణ్య గర్భ దేవతాః శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రయజ్ఞార్థం సమర్పయామి. పసుపు చల్లండి సార్, మీరు కుంకుమ చల్లండి కొంచెం. హరిచంద్రమయా నీలం దేవీ కళ్యాణం సౌభాగ్యహరిచంద్రం సమర్పయామి. ఆ పూల కవర్ ఇక్కడ ఇచ్చేయండి మేడం ఒకసారి.
కళ్ళగద్దుకొని గణపతి కాడ పెట్టేసింది. ఓం శ్రీ గంధద్వారాంధరాశ్చమిష్టవిశ్వం కర్షిణీం ఈశ్వరే గంధర్వ భూతానాం త్రిగంధాం ప్రకల్పయామి. అదా గంధకల్పం కుర్యం యాత్తదేభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణకత్వేన ధూపం పుష్ప పూజయామి. చుట్టూ పెట్టేసాను సార్. మరొంత ముందుకు జరగండి. నేను ఊరికి మంత్రాలు చేసే ఫలితం మీకు రావాలా. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకన్యాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకన్యాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతాయ నమః, వక్రతుండాయ నమః, వినాయకాయ నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, జగద్గురవే నమః, ప్రపంచకారకాయ నమః, లోకాధ్యక్షాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మనస్సు వేద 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 నాగం దేవానంద ధూపదీపాంతరం దర్శయామి. శ్రీ మహాగణాధిపతిం ధూపం దర్శయామి. డ్రమ్మ పెద్ద ఇప్పుడు గ్లాస్ తెస్తురా.
తెస్తారు సార్.
టెంకాయ కొడితే నీళ్లు పట్టేది.
టెంకాయ కొట్టేది.
కులదీపం మహావిద్యం గుణదాకరదాకరం ఆంజనేయం పదం వందే. సాక్షాత్ దీపం దర్శయామి. ఇక్కడ దీపాలకేసి నమస్కారం చేసుకోండి సార్. టెంకాయ పూర్వము కరెంటు లేదు, దీనిలతోనే చేసేవారు.
కొట్ట కొట్ట
ఒక నూరేళ్ళు అయిందేమో అంత వచ్చి తిరిగా కరెంటు.
సార్, అప్పుడు దిక్కు తెలిసింది. ఇప్పుడు కరెంట్ లేకుండా కదా స్వామి. ఆవిడ ఎట్లుంటారు ఇండ్లు పేడతో అలికేది మబ్బులు అని.
అక్కడ పెట్టండి సార్. నీళ్ళు చిలకరించండి తమలపాకుతో. అక్కడ దాని మీద దాని మీద, ఆహా ఇక్కడ కొబ్బరి చెప్పుల మీద, అవి ఇవి దానిని ఎటువంటి కూడా ముట్టకూడదు.
మీనిదా అదే స్వామి
దానను దానను. ఓం భూర్భువస్వః తచ్చ వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ బ్రహ్మ భూర్భువస్వరం. పలకండి సార్. శ్రీ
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 మహా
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 గణాధిపతి
గణాధిపతి
గణాధిపతి నారికేళ
నారీకేల కదలీఫల
నారికేల కదలీఫల
కరిఫల నైవేద్యం
నైవేద్యం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, వృధనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. నీళ్ళు చిలకరించండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళం పాద ప్రక్షాళం ఖ్యాతమి ఉత్తరోపుష్పం సమర్పయామి. అక్కడ ఆర్తి ఇచ్చేది ఇక్కడ తీసుకోండి సార్.
కర్పూరం ప్యాకెట్ ఆడ పెట్టాను,
దీంట్లో ఇక్కడ
దాంట్లో వేయలేదు.
అప్పుడు ఇచ్చే కదమ్మా. ఇచ్చిన స్వామికి ఇచ్చిన ఇచ్చిన ధూపం ఉంది చూడండి స్వామి, ధూపం కూడా నేను పెడతాను.
స్వామికి ఇచ్చింది,
ఇచ్చిన స్వామికి
నాకైతే ఇచ్చారు.
ధూపం ఏమైనా పెడదామా స్వామి?
పెడదాం,
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది రండి.
లాస్ట్లో పెడదాం. ఇక్కడే ఉంది.
చిన్న అమ్మ మిమ్మల్ని లేకుండా తీస్తాను తల్లి, ఆయన ఈవిడ అంత నువ్వేను
అప్పుడప్పుడు ఆపుతాండు మధ్యలో.
తేడా వస్తుంది.
స్వామికి అంత రెస్ట్ ఇస్తాను.
ఆగిపోతే అప్పుడే వస్తుందా బాబు పెట్టి
గణపతికి మాత్రమే సార్. ఓం కోటశౌర్య మహాకాయ సూర్యేంద్రాగ్నిలోచాయ నిర్విఘ్నేన వరదమాప్తః సర్వమంగళమాంగళ్యే వేదర్వాధరగరణ్య దేవి నారాయణీ నమస్తే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆయన ఎడం ఎడం చేతిలో తీసుకోండి సార్, కుడి చేతితో ఇట్లా చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. హారతి తీసుకోండి మేడం. జై పార్వదేవదయ హర మహాదేవ శంభో శంకర.
ముక్క ముక్క నువ్వు ముక్కు ముక్కుందా
మనసులో ఆత్మప్రదక్షిణ చేసినట్లు భావించుకోండి. ఓం యాని గాని పాపాని కర్మాని గజాని చ తాని తాని ప్రదక్షిణ దేవదేవదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ త్రాహిమాన్ కృపా దేవ కలవచ్చద అన్యదా శరణం నాస్తేదమేవ రక్ష రక్ష శ్రీ పలకండి సార్. అన్యదా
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 శరణం
శరణం
శరణం నాస్తి
నాస్తి తమేవ
నాస్తి తమేవ
తమేవ
రక్ష రక్షో
రక్ష రక్ష
రక్ష రక్షో శ్రీ
శ్రీ మహా
శ్రీ మహా
మహా
గణాధిపతి
గణాధిపతి
గణాధిపతి సువర్ణ
సువర్ణ వేద
సువర్ణ వేద
వేద మంత్ర
మంత్ర పుష్ప
మంత్ర పుష్ప
పుష్ప
సమర్పయామి.
సర్పయామి.
సమర్పయామి.
అక్కడ వేసేసి వినాయక
వినాయకుని కృష్ణ చెయ్యి జాపాలు శిల్పంలే చిన్న మీరు దూరం పెట్టుకునే వస్తుంది.
అదాం ఇరవై ఒకటి తాంబూలం అంటారు కదా ఇందాక, నీళ్ళ అష్టోత్తరం అతని వాళ్ళకు ఒక్కటే,
అష్టోత్తరం.
ఓకే
ఆ ఇరవై ఒక్క తాంబూలాలు మాత్రమే.
అవునండి, అవును సార్, అవును అవును సార్,
ఇత్తడి గురుగణం, తమలపాకు ప్రకృతి గణం, శివుడు ఆయన సృష్టించినది తమలపాకు.
ప్రకృతిగాను అవును.
ఇప్పుడు మనం సృష్టించినది భూమిలో నుంచి ఆవరణ, అందుకే దాని మీద పెట్టాను.
ఓకే స్వామి.
మనస్ఫూర్తిగా వేడుకోండి సార్, ఆ పరమేశ్వరుని వేడుకోండి మనస్ఫూర్తిగా శ్రద్ధలతో. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో స్ఫటికలింగమావాహయామి స్థాపయామి పూజయామి. వేసేయండి సార్. స్థాపయామి పూజయామి. ఓం తత్పురుషాయ విద్మహే శివుని వాహనాయ ధీమహి తన్నో నందీశ్వర స్వామి మావాహయామి స్థాపయామి పూజయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి మావాహయామి ఆసనం సమర్పయామి సువర్ణకటక సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి. మేడం మీరు పోస్తానండి, సార్ కడుగుతారు. శివలింగాన్ని కడగలరు.
చిన్నగా చెమ్ముతున్నా పోయారు.
ఆ,
ఇట్లా చేయాలి. మా చిన్నది చెమ్ము ఇచ్చింది.
ఒకటి ఇచ్చి- ఆ గ్లాసులే పోసుకోండి. గ్లాసులే ఒకటి ఓహో, బాక్స్ వంటిది కావాలి మేడం, ఇట్లాంటిది కాదు, రెండు కావాలి.
గిన్నె.
ఒకటి పంచామృతం పెట్టేకి, ఇప్పుడు కడిగిన నీళ్ళు దాంట్లో పోసేది.
వంచి.